అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు చుట్టుముట్టడం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్చిచ్చులో దాదాపు కొన్ని వేల ఇళ్ళు అయితే కాలి దగ్ధమైపోయాయి. ఇప్పటికే అధికారుల అంచనా ప్రకారం 2000 ఇళ్ళు పూర్తిగా దగ్ధమైపోయినట్లు, మరో 13,000 ఇళ్ళు పాక్షికంగా కాలిపోయినట్లు, అంటే సగానికంటే ఎక్కువే కాలిపోయినాయి, పాక్షికంగా కాదు సగానికంటే ఎక్కువగా కాలిపోయినట్లయితే అధికారులు చెప్పడం జరిగింది. మొత్తం ఈ ఇళ్లల్లో $50 బిలియన్ అయితే కాలి బూడిదైపోయాయట. అంటే 4,20,000 కోట్ల రూపాయలు విలువ చేసే డబ్బు అయితే కాలిపోయింది. అలాగే 5 మంది అయితే చనిపోయారు. ఈ ఇళ్లల్లో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ఇల్లు కూడా కాలిపోయినట్లు తెలుస్తుంది. అంతర్జాతీయ మీడియా కూడా దీన్ని ధృవీకరించింది. అయితే జో బైడెన్ ఈ విషయం అడిగితే నా వరకు అయితే ఆ విషయం రాలేదు, బహుశా కావచ్చేమో అని చెప్పడం జరిగింది. అయితే 1950లో నిర్మించారంట ఈ ఇల్లు. ఆ ఇంటికి జో బైడెన్ పెద్ద కుమారుడికి అయితే ఇవ్వడం జరిగింది ఆ ఇంటిని. ప్రస్తుతానికైతే ఆ ఇల్లు కూడా పూర్తిగా దగ్ధమైపోవడమే కాకుండా అందులో ఉన్నటువంటి 2 కార్లు కూడా దగ్ధమైపోయినట్లు అంతర్జాతీయ మీడియా అయితే చెప్పింది.